హాయ్ ఫ్రెండ్స్, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు లేదంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా తాలింపు వేసి కారం రైస్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా మిగిలిన అన్నాన్ని తీసుకోవచ్చు, లేదంటే అప్పుడే ఉడికించుకొని ఉన్న అన్నాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఈ రెండింటిని కలిపి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ ఉప్పు కారం అంతా బాగా పట్టేట్టుగా రైస్కి మనం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయ్యాక ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుందాము. తర్వాత పోపు గింజలన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. ఈ పచ్చెనపప్పు మినపప్పు మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు మనకి బాగా మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ దాకా వేరుశెనగపప్పును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక ఆనియన్ని నేను మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను దీన్ని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను, లేదంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసుకుందాము. తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకుందాము. ఇప్పుడు ఈ అల్లం పచ్చివాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకుందాము. ఇక దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. సాల్ట్ అనేది ఆల్రెడీ మనం యాడ్ చేసుకొని ఉన్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. ఇక సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని తర్వాత వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఏం రానక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న రైస్ని యాడ్ చేసేద్దాము. ఇక ఈ రైస్లో మనం కలిపిన కారం అంతా పచ్చి వాసన పోయేలాగా ఈ రైస్ అనేది మనకి బాగా వేడి పడాలి. అప్పుడు వరకు ఒక 3 మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్ బట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన తాలింపు కారం రైస్ అనేది రెడీ అయిపోతుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు లేదంటే పిల్లలకి ఈజీగా లంచ్ బాక్స్లో కూరగాయలు లేనప్పుడు ఇలా రెడీ చేసి పెట్టొచ్చు.